స్తోత్రం, స్తోత్రం నాయన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ ఘనమైన నామమును బట్టి స్తుతులు, స్తోత్రం దేవా. గతించిన ఆదివారం నుండి ఆదివారం వరకు నాయన ఇదిగో నాయన సంఘం అనే కుటుంబాన్ని నాయన కాసి కాపాడి నాయన, ఆశీర్వదించి దీవించి నాయన, నీ కృపలో నీ దయలో భద్రపరిచి నాయన ఇంతవరకు నాయన సజీవంగా ఉంచినందుకు వందనములు, స్తుతులు, స్తోత్రం దేవా నాయన. నీకు వందనములు తండ్రి నాయన. ఇదిగో నాయన బిడ్డలందరూ నాయన సండే స్కూల్ బిడ్డలందరూ కలిసి నాయన నిన్ను ఎంతగానో ఘనపరిచి మహిమపరిచి ఆరాధించి నాయన నిన్ను నాయన ఘనపరిచి ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఈ కూడికను ఆది నుంచి అంచు నుంచి వరకు నీ ఆధ్వర్యంలో జరిగించండి నాయన. నీకు వందనములు తండ్రి నాయన. బిడ్డల నాయన వచ్చి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయన. నాయన బిడ్డలు నాయన ఆలోచించుండగా నాయన నీ మాటలు వారు ఆలోచనలోకి నాయన ప్రవేశింప చేయమని అడుగుచున్నాను దేవాని స్తోత్రం నాయన. ఇదిగో నాయన నీ దాసురాలు నాయన నిలబడి నాయన ఏ వాక్యం అయితే నాయన విత్తనై ఉన్నదో తండ్రి నాయన ఆ వాక్యం బిడ్డలోను మాలోను నాయన భద్రపరుచుకుని నాయన విని నాయన గ్రహించుకునే జ్ఞానము జ్ఞాపక శక్తి ప్రతి బిడ్డకు నాకు దయచేయమని అడుగుచున్నానయ్యా నాయన. ఈ ఆరాధనలో ప్రభు నాయన ఆది నుంచి అంచు నిమిషం వరకు నీ ఆధ్వర్యంలో జరిగించండి నాయన. ఏ చీకటి శక్తులు అంధకార శక్తులు ఏలుబడి చేయకుండా నాయన మీరే నాయన తరిమి కొట్టమని అడుగుచున్నానయ్యా నాయన. ఈ చిన్న ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకుంటున్నాయన నాయన మీరే మహిమ పొందుతారని అడుగుచున్నాను. నజరేయుడైన యేసయ్య పేరట బ్రతిమాలి వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.